చూడు, భర్త కష్టాల్లో ఉన్నప్పుడు ఏ పెళ్ళమైనా సరే ఆదుకోవాలి. నువ్వు నాతో పాటు రా. నువ్వు నా దగ్గరే ఉంటే మీ ఆయన డబ్బులు కట్టి తీసుకెళ్తాడు. ఏమే టీ తీసుకురా. ఏంటే ఇంత లేటు?
సారీ అండి. మీకు పాలు బాగా కాయాలి కదా, అందుకే లేట్ అయింది.
సరే ఇవ్వు. ఏంటే పంచదార ఎక్కువ వేసావు?
మీకు షుగర్ లేదు కదండి, తాగండి.
అలాగా సరే.
వీడొకడు నా ప్రాణానికి.
ఏమే టీ పట్టుకో. అమ్మో, వీడి ఫోన్ ఎత్తానంటే ఇప్పుడు. ఇదిగో చూడు, నా కోసం ఒకడు వస్తాడు. వాడొస్తే నేను లేనని చెప్పు. నేను ఆ బెడ్రూమ్లో దాక్కుంటాను. వాడు ఏం అడిగినా ఏం చెప్పకు.
దేనికండి? ఏమైంది అసలు?
నేను వాడి దగ్గర ఐదు లక్షలు అప్పు చేశాను.
అప్పు చేశారా?
అవునే, మొన్న నీకు కొన్న స్కూటర్ ఎక్కడిదనుకున్నావు? అప్పు చేసే కొన్నాను.
అవునా? అయితే అప్పు చెల్లించాలి కదండి.
అది చేయలేకేగా ఈ తిప్పలు.
అవునండి, డబ్బు లేనప్పుడు నాకు స్కూటర్ ఎందుకు కొన్నారు? ఉన్నప్పుడే కొనుక్కోవచ్చు కదా. అయినా మీకెవరండి అంత డబ్బిచ్చింది? ఏం షూరిటీ పెట్టారు? నన్నా? ఏం మాట్లాడుతున్నారండి?
అవునే, ఆ రోజు పాండవులే పెళ్ళాన్ని తాకట్టు పెట్టారు. ఆఫ్టర్ ఆల్ నేనెంత? ఇదిగో వాడొస్తాడు, నువ్వే మేనేజ్ చేసుకో. చూడు, భర్త కష్టాల్లో ఉన్నప్పుడు ఏ పెళ్ళమైనా సరే ఆదుకోవాలి. అదిగో వచ్చేలా ఉన్నాడు, ఎలా మేనేజ్ చేస్తావో చేసుకో. వస్తాను.
కర్మ, నాకిలాంటి మొగుడు దొరికాడు. ఛే!
ఎవరండి మీరు?
నా సంగతి తర్వాత కానీ మీ ఆయన ఎక్కడా?
ఎందుకు? మా ఆయన లేరండి. బయటికెళ్లారు.
అలా అని చెప్పమన్నాడా?
ఆ! లేదండి. నిజంగానే బయటికెళ్లారు.
చూడు, అబద్ధం చెప్పటానికైనా ఎక్స్పీరియన్స్ కావాలి. నువ్వు కొత్తదానిలా ఉన్నావు. నీ మొగుడు బర్కిల్ సిగరెట్ కాలుస్తాడు, ఆ స్మెల్ వస్తుంది. ఇంట్లోనే ఉన్నాడు. చూస్తాను. రే లింగం, రే లింగం, ఎక్కడున్నావురా? ఎక్కడ దాక్కున్నావు?
ఏంటండి, నేను చెప్పాను కదా! ఇంట్లో లేరని చెప్తూనే ఉన్నాను కదా! మళ్ళీ ఏంటి? అసలు మీరెవరండి? ఎందుకొచ్చారు?
మీ ఆయన నా దగ్గర ఫైనాన్స్ తీసుకున్నాడు,
ఎంత?
ఐదు లక్షలు.
ఐదు లక్షలా? ఆయనకు మీరెలా ఇచ్చారండి?
నిన్ను తాకట్టు పెట్టాడు, నీ ఫోటో చూసిచ్చాను.
మనుషుల్ని కూడా తాకట్టు పెడతారా?
అదేదో మీ ఆయన్ని అడుగు, నన్ను కాదు అడిగేది.
ఇది చాలా అన్యాయమండి. మా ఆయన మీకు దొరికినప్పుడు మీరు తేల్చుకోండప్పుడు. నాకేం సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నారు? సంబంధం లేదంటారేంటి? మీ ఆయన నిన్నే షూరిటీ పెట్టారు.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి? నన్నేం చేయమంటారండి?
చేసేదేముంది, నువ్వు నాతో పాటు రా. నువ్వు నా దగ్గరే ఉంటే మీ ఆయన డబ్బులు కట్టి తీసుకెళ్తాడు. ఓరి నాయనో, ఓరి నాయన, ఇదేంది వాడితో పోయింది? అమ్మా, ఇప్పుడు ఎలాగా? పోలీస్ కంప్లైంట్ ఇస్తే భార్యని ఎందుకు తాకట్టు పెట్టావురా అని రివర్స్లో నన్నే తంతారు. పోనీ చుట్టాలకి చెప్తే పరువు పోయిద్ది. సరే, దానికే ఫోన్ చేద్దాం. Hello Rajitha, I am sorry. ఇప్పుడు ఎలా ఉంది నీ పరిస్థితి అక్కడ?
ఇక్కడ నాకు చాలా బావుందండి. అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి. మీకన్నా చాలా బెటర్.
ఆ?